కోసం మా అమరావతి గళం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి నమస్కారం ఇలా ఎన్నికల ప్రచారంలో భాగంగా దేవరం పట్టణంలో న్యాయవాదులు ఏర్పాటు చేసినటువంటి సమావేశానికి రావడం జరిగింది అందరినీ కోరడం జరిగింది ఏదైతే సమాజానికి మంచి జరుగుతుందో ఏ పార్టీ వాళ్ళైతే సమాజానికి మంచి విచిన్నటువంటి న్యాయవాది ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం చదువుకున్నటువంటి వ్యక్తులు సమాజంలో చైతన్యం తీసుకురాగలిగే వ్యక్తులు ఎవరు కోరడం జరిగింది సమాజానికి ఏ పార్టీ వాళ్ళ పంచితే అనేటువంటి విషయం వాళ్ళందరికీ స్పష్టంగా తెలుసు దేశానికి మంచి చేసేటువంటి పార్టీ పార్టీ అయినటువంటి ఏదైతే కోర్టు అభ్యర్థులు ఉన్నారో నరేంద్ర మోడీ గారు చంద్రబాబు నాయుడు గారు నేర్పించాలని ముఖ్యంగా న్యాయవాదులకు సంబంధించి ఏదైతే కొన్ని ఇబ్బందులు ఉన్నాయో సమస్యలు ఉన్నాయో వాటి విషయంలో కూడా స్పష్టంగా చాలా పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తాం వాటి వారు ఇచ్చేటువంటి వారికి ఇచ్చేటువంటి స్టైఫండ్ ఏదైతే ఉందో మేము ఐదు వేల రూపాయల నుండి పది వేల రూపాయలకి వచ్చే విధంగా మేము చేస్తాము కృషి చేస్తాము పూర్తి చేస్తాము అనేటువంటి విషయాన్ని అలాగే వారికి సంబంధించి ఏదైతే ఒక ఇళ్ల స్థలాలు ఇచ్చేటువంటి విషయం న్యాయవాదులకు కాలనీగా ఏర్పాటు చేసి ఇంత ఇళ్ల స్థలాలు ఇచ్చేటువంటి అవకాశాన్ని మేము కూడా పరిశీలించి పూర్తయ్యే చేస్తాం అలాగే న్యాయవాదుల ఫ్యామిలీకి సంబంధించి కొంత సంక్షేమ నిధిని ఏర్పాటు చేయాలి మా మనసులో ఉన్నటువంటి ఆలోచన ఏదైతే న్యాయవాదులకి అందరూ కూడా ఆర్థికంగా స్థిరపడినటువంటి పరిస్థితి ఉండదు ఎవరైతే ఆర్థికంగా బలహీనంగా ఉన్నటువంటి వ్యక్తులు న్యాయవాదులు ఉన్నారో వారి కోసం వారి క్షేమం కోసం ఒక ఏర్పాటు చేయాలనేటువంటి ఆలోచన కూడా మేము చేస్తున్నాం అదేవిధంగా ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి ల్యాండ్ టైటిల్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో అదొక చీకటి చట్టం ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చినటువంటి చట్టం దీన్ని నా మధ్యకాలంలో మేము కూడా అడిగితే ఇది కేంద్ర ప్రభుత్వం ఈ చట్టం తీసుకురామ ఒక దుష్ప్రచారం ప్రభుత్వం చేస్తుంది కాబట్టి మే అధికారంలోకి వచ్చినవన్నీ ఏదైతే జగన్మోహన్ రెడ్డి అమల్లోకి తీసుకొచ్చినటువంటి అంటే దీన్ని రద్దు చేయడం జరుగుతుంది అవసరమైతే నేను భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం ఉన్నత నాయకత్వంతో మాట్లాడి కేంద్ర న్యాయశాఖ మంత్రులు ఉన్నటువంటి వ్యక్తులతో కూడా మాట్లాడి ఏమైనా కేంద్రం నుంచి ఇబ్బందులు ఉంటే అది కూడా పరిష్కరించి ఈ చట్టాన్ని రద్దు చేస్తామనేటువంటి హామీ ఇస్తూ మరొకసారి న్యాయవాద కుటుంబ సభ్యులందర ఎన్డిఏ కోరి పరిస్థితి